విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్తో అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యకర్తలు గురువారం karimnagar కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొని నినాదాలు చేశారు. ధర్నాకు ముందుగా స్థానిక ఏబీవీపీ నాయకులు ఒక ర్యాలీగా కలెక్టరేట్ వరకు వచ్చి అక్కడ ఆందోళన కొనసాగించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర నాయకులు రాకేష్, రాష్ట్ర నాయకులు రాంబాబు మాట్లాడుతూ డిగ్రీ, పీజీ కాలేజీల్లో మౌలిక వసతుల లోపాలు తొలగించి ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులను భర్తీ చేయాలి. విద్యార్థులకు సకాలంలో స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ అందించాలి. హాస్టళ్లలో మెరుగైన భోజన సదుపాయాలు కల్పించాలి. ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు వెంటనే విడుదల చేయాలి. ఈ సందర్భంగా ఏబీవీపీ జిల్లా నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యా సంస్థల్లో త్రాగునీరు, టాయిలెట్లు, లైబ్రరీలు వంటి మౌలిక వసతులు దారుణంగా ఉన్నాయని, పలుచోట్ల తరగతి గదులే లేవని విమర్శించారు. ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలి, లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా విద్యార్థులందరితో ఆందోళనలు ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ ధర్నాలో ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి, జిల్లా కన్వీనర్, మున్సిపల్ ప్రెసిడెంటు సహా పలువురు విద్యార్థి నాయకులు పాల్గొన్నారు. పోలీసుల భారీ బందోబస్తు మధ్య ధర్నా ప్రశాంతంగా ముగిసింది.
తంతుంది ఆమె, తంతుంది, తన్నది తన్నది.
నిరుద్యోగులు, విద్యార్థులు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులు విద్యార్థుల మీద ఎగిరెగిరి తంతున్నది. గత ప్రభుత్వము విద్యార్థులను నిరుద్యోగులను నయవంచన చేసింది, మోసం చేసిందని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో ఈ యొక్క విద్యార్థులను నిరుద్యోగులను రెచ్చగొట్టి ప్రజాప్రభుత్వం స్థాపించడం అని చెప్పేసి ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము విద్యార్థులకు న్యాయం చేస్తాం, విద్యారంగాన్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, అధిక నిధులు కేటాయిస్తాం, ఒకే సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నటువంటి రేవంత్ రెడ్డి, నీ ప్రజాప్రభుత్వం వచ్చింది, 20 నెలల కాలం అయిపోయింది, నీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. కానీ నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఈ విద్యాశాఖకు నిధులు కేటాయించడం లేదు, విద్యాశాఖ గురించి పట్టించుకునే లేదు. మొన్నటికి మొన్న నువ్వు అసెంబ్లీ సమావేశాలు ఒకప్పుడు నెల రోజులు 20 రోజులు జరిగే అసెంబ్లీ సమావేశాలు 3 అంటే 3 రోజులు పెట్టి ఏం చర్చించినావు? కాళేశ్వరం మీద చర్చించినావు, నీకేవైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నాయో వాటి మీద చర్చించో తప్పిస్తే విద్యారంగం మీద నువ్వు చర్చించలేదు. నువ్వు ఎందుకు ఉన్నావని చెప్పేసి ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాం. విద్యాశాఖ మంత్రిగా ఉండి నువ్వు విద్యాశాఖ మంత్రికి న్యాయం చేయకపోతే ఈ తెలంగాణ రాష్ట్రానికి నువ్వు ఏం న్యాయం చేస్తావో ఈ విద్యార్థి సమాజానికి, నిరుద్యోగ సమాజానికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
ఎబివిపి karimnagar శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ముట్టడి నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి విద్యాశాఖ పైన సోయి లేకుండా పోయింది. ఈ యొక్క విద్యారంగాన్ని పూర్తిగా విస్మరించి విద్యార్థి లోకానంతా కూడా ఈరోజు రోడ్ల పాలు చేస్తూ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం. ఈ యొక్క రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు కావచ్చు, అదేవిధంగా హాస్టల్ నుంచి మొదలుకొని యూనివర్సిటీ స్థాయి వరకు అనేక రకాల సమస్యలు ఉన్నా కూడా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి సోయి లేకుండా ఉంది. అయ్యా రేవంత్ రెడ్డి, నీ యొక్క గవర్నమెంట్ వస్తే విద్యార్థులకు న్యాయం జరుగుతా ఉన్నావు, నీ యొక్క గవర్నమెంట్ వస్తే విద్యార్థులకు స్కాలర్షిప్ వస్తా ఉన్నావు, ఇదే నీ గవర్నమెంట్ వస్తే ఈ యొక్క గురుకులాల సమస్య తీరుతా ఉన్నావు. ఎక్కడ తీరింది? ఈరోజు నువ్వు ఎన్నికల హామీల కోసమే, ఎన్నికలు గెలవడం కోసమే, ఎన్నికల యొక్క నీ యొక్క కుర్చీకి ఎక్కడం కోసమే నువ్వు ఒక హామీలు చేసినావు అని చెప్పి సూటిగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క నీ హామీలు ఎక్కడ పోయినాయి? విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్స్ 8,700 కోట్లు ఉన్నాయి, అవి పెండింగ్లో పెట్టి ఈరోజు విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క ఉన్నతమైనటువంటి ఒక లక్ష్యాలను ఈరోజు అంధకారంలో ఉన్నట్టువేసి.